హాయ్ అండి, welcome back to our channel Bhanu ismart vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వాళ్ళు కూడా అస్సలు లైక్ చేయట్లేదండి. చిన్న లైక్ చేసేస్తే ఏమైపోదు కదండి, కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ప్లీజ్ చూస్తున్న వాళ్ళు చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మేము నర్సరీకి వచ్చామండి. మా వారిని అయితే ఎప్పటి నుంచో నర్సరీకి తీసుకెళ్ళమని, నాకు కావాల్సిన మొక్కలు కొనుక్కుందామని అయితే అడుగుతున్నాను. వెళ్దాం వెళ్దాం అని చెప్పి అయితే ఆపేస్తున్నారు. ఫైనల్గా అయితే ఖచ్చితంగా ఇవాళ తీసుకెళ్లాల్సిందని చెప్పని అన్నారు. సరే వచ్చినాక భోంచేద్దాంలే ముందు పదా అని చెప్పేసి తీసుకొని వచ్చారనమాట. సో ఇక్కడికైతే వచ్చేసినాక నాకు అసలు ఏం మొక్కలు తీసుకోవాలో కూడా మర్చిపోయానండి. ఎందుకంటే అసలు చూస్తుంటే అన్నీ కావాలనిపిస్తుంది అనమాట. నిజంగా వీళ్ళు ఎలా మెయింటైన్ చేస్తారో కానీ చాలా కష్టమండి మొక్కలు మెయింటైన్ చేయడం. అందుకని నేను అంతగా మెయింటైన్ చేయలేను కాబట్టి కొంచెం ఎరువులేసి వాటర్ పోసి మనం చిన్న చిన్నగా మెయింటైన్ చేసే మొక్కలే చూసుకొని తీసుకుంటున్నానండి. సన్నజాజి చెట్టు తీసుకున్నానండి. ఎందుకంటే నాకు సన్నజాజి చెట్టు ఆ పువ్వులు చాలా స్మెల్ వస్తాయి, డాబా అంతా కూడా బాగుంటుంది. సో అందుకని చెప్పేసి స్టార్టింగ్ సన్నజాజి కావాలని అడిగాను అనమాట. ఈ నర్సరీ వచ్చేసి మా వారి ఫ్రెండ్దేనండి. సో అందుకని చెప్పేసి మంచి మొక్కలు తీసుకుందామని చెప్పేసి అయితే వచ్చాము. ఇక్కడ ఉందని మాకు తెలియనప్పుడు వేరే చోట తీసుకున్నప్పుడు ఏ మొక్క కూడా ఉండేది కాదండి. ఇక్కడైతే మనీ ప్లాంట్ తీసుకోగానే అదైతే చాలా హెల్తీగా చక్కగా పెరుగుతుంది. సో అందుకని చెప్పేసి ఇంక మాకు కావాల్సిన మొక్కలన్నీ తీసుకుందామని అయితే వచ్చేసాము. సో ఇక్కడైతే చాలా చాలా రకాలండి, లేని మొక్క అంటూ లేదనమాట. అన్నీ ఉన్నాయి, సీడ్స్తో సహా అన్ని మొక్కలు ఉన్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చింది నర్సరీ మొత్తం. అస్సలు ఇక్కడ ఉంటుంటే చాలా మంచి వైబ్స్ అయితే వచ్చాయన్నమాట. సో మందారం కూడా ఒకటి తీసుకున్నాను అనమాట. మా పాపకైతే ఎప్పుడైనా తలకి ఏదైనా ప్యాక్ పెట్టినప్పుడు మందారం వస్తుంది కదా, ఆకులు కానీ పువ్వులు కానీ పెట్టుకోవచ్చు అని నేనైతే ఇంకా గులాబీ మొక్కలు ఇవి కూడా తీసుకుందామని అయితే అనుకుంటున్నానండి. సో మొత్తం అయితే చాలా బాగున్నాయి ఇక్కడ. ఏమేమి తీసుకోవాలో కూడా అర్థం కావట్లేదు అనమాట. చాలా ఉన్నాయి. సరే అని చెప్పేసి చూస్తున్నాం అనమాట. ఈ మధ్య చాలామంది డాబా మీద ఆకుకూరలని అయ్యని బాగా పెడుతున్నారండి. అసలు చాలా హెల్తీ కూడా ఉంటుంది మనం అలాంటివి తింటుంటే కనుక. సో అందుకని చెప్పేసి నేను అలాంటివి కూడా తీసుకుందామని అయితే చూస్తున్నాను. ఇవి చూడండి, చక్కగా మన బాల్కనీలో కానీ టీపాయ్ మీద కానీ చక్కగా చిన్న చిన్నగా మన కిచెన్స్లో వాటిల్లో కూడా పెట్టుకోవడానికి బాగుంటాయి. సో చూస్తున్నాను అవి కూడా ఏమైనా తీసుకుందామా అని చెప్పేసి. కుండీలు అయితే కూడా చాలా ఉన్నాయండి.
నేను అదే అడుగుతున్నాను, కొంచెం మంచిగా చూసి ఇవ్వమని చెప్పి. పాపం నీకు ఇచ్చేయని మంచిగా అని చెప్పని అంటున్నారు. ఈ మొక్కలో అయితే గనక చిన్న కాయ అయితే వస్తుందండి, అందులో కూడా వస్తుందని చెప్పి అని చెప్పి అంటున్నారనమాట. సో పూత అయితే స్టార్ట్ అయిందండి నా చేతిలో ఉన్న కుండీకైతే గనక. అది ఏం మొక్క మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఇంకొక మొక్క నాకు ఇచ్చారండి, అందులో అయితే తులసి చెట్టు కూడా వచ్చేసిందండి. ఇంకా నాకు తులసి చెట్టు కొనే బాధ అయితే లేదనమాట. సో నేను కొంచెం ఆ తులసి చెట్టు తీసి వేరే కుండీలో పెట్టేస్తే సరిపోయిద్ది అనమాట. సో అదే చెప్తుంది, తులసి మొక్క వచ్చేసిందండి అందులో, వేరే కుండీలో పెట్టుకోమని అయితే చెప్తున్నారనమాట. సరే అని చెప్పేసి అని అంటున్నాను. సో మొక్కలు అయితే కనుక ఒక్కొక్కటి తీసుకొని అయితే పక్కన పెట్టుకుంటున్నామండి, సెలెక్ట్ చేసుకుంటున్నాం ఇంకా ఏమేమి తీసుకోవాలా అని చెప్పేసి. ఈ బాల్కనీలో చాలా బాగుంటాయి హ్యాంగింగ్ చేస్తే, కానీ మాకున్న బాల్కనీ దగ్గర అసలు ఎదురు వరండాలో చాలా హైట్లో ఉంటుందండి, ఇంకా వాటర్ పోయాలన్నా కూడా ఇబ్బంది. నాకు గులాబీ మొక్కలు అయితే కనుక చాలా ఇష్టము, కానీ మా పాపకు పెట్టి స్కూల్కి పంపిద్దామంటే పువ్వులు స్కూల్లో ఎలో లేదండి. అసలు అదేంటో కానీ స్కూల్లో చిన్న ఫ్లవరు నెయిల్ పాలిష్లు కూడా పెట్టుకొని రానివ్వట్లేదు. ఏం స్కూల్సో ఏంటో అసలు అర్థం కావట్లేదు. ఇక్కడైతే చూడండి మొక్క చిన్నదే అయినా కూడా నారింజకాయ వచ్చింది. నేనైతే తీసుకుందామని అనుకున్నాను, కానీ మేము ఎవ్వరూ నారింజ తినమన్నమాట. మళ్ళీ తీసుకొని మళ్ళీ వేస్ట్ అయిపోతూ ఉంటాయని చెప్పేసి ఇంకా వద్దని అనుకున్నాం. కానీ చూస్తే మాత్రం ఎంత బాగుందో, ఎంత క్యూట్గా ఉందో, నాకైతే బాగా నచ్చింది. చాలా టైం అయిపోయింది మేము వచ్చేసి. ఇక్కడ సీడ్స్ తీసుకున్నానండి, పాలకూర, వంకాయ, కొత్తిమీర తీసుకున్నాను. చాలా ఉన్నాయి తీసుకుందాం అనుకున్నాను, బట్ కానీ అసలు ఇవి ట్రై చేద్దాము ఎలా వస్తాయో చూసుకొని మిగతా సీడ్స్ తీసుకోవచ్చులే అని అనుకున్నాను అనమాట. ఇంకా ఆలోచిస్తున్నాను, నాకు ఏదో గుర్తొచ్చేసింది తక్కువని, మళ్ళీ వచ్చి ఆ మొక్క కూడా తీసుకుంటున్నాను అనమాట నేను. సో ఇక్కడైతే చూడండి కుండీలు అయితే చాలా చాలా బాగున్నాయి అసలు, చాలా రకాలు ఉన్నాయి అసలు. గాజు ఉన్నవి, మట్టి ఉన్నాయి, ప్లాస్టిక్ ఉన్నాయి అన్నమాట. సో మనకి చక్కగా చిన్న చిన్నగా ఏమన్నా హౌస్లో పెట్టుకోవడానికి కూడా చాలా చిన్న కుండీలు ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. సో నాకు కావాల్సినవి ఏమైనా ఉన్నాయేమో అని చెప్పేసి చూస్తున్నాను. ఫైనల్గా మాకు కావాల్సిన మొక్కలన్నీ అయితే తీసుకొని వచ్చేసామండి. ఏమేమి తీసుకున్నారో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అన్నీ ఆటోలో అయితే తీసుకొని వచ్చేసామన్నమాట. మట్టి అయితే ఆల్రెడీ మా ఇంట్లో ఒకటి ఉందండి, మళ్ళీ రెండు బస్తాలు అయితే వేసుకొని వచ్చాము. చాలా టైం అయిపోయింది. ఫస్ట్ భోజనం చేసినాక ఇంకా ఈ మొక్కలన్నీ స్టార్ట్ చేయాలి అనమాట, ఒక్కొక్కటి పెట్టడం. ప్లీజ్ అండి, మా video కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.